డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకు నమస్కారం. పెరిగిన కౌలు రేటు, పెట్టుబడి ఓవైపు, ఆదుకొని ప్రభుత్వ పథకాలు, రుణాలు ఇవ్వని బ్యాంకులు మరోవైపు, వెరసి కౌలు రైతుకు సాగు కష్టాలు. ఈ అంశాన్ని చర్చించేందుకు మనతో ఉన్నారు ఏపీ కౌలు రైతుల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం హరిబాబు గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం.
నమస్తే.
నమస్కారం హరిబాబు గారు.
నమస్తే సార్.
హరిబాబు గారు, ముందుగా రాష్ట్రంలో కౌలు రైతుల ప్రాధాన్యత గురించి మా వీక్షకుల కోసం తెలియజేయగలరా సార్?
అంటే దేశంలోనే అత్యధిక శాతం మంది కౌలు రైతులు ఆంధ్ర రాష్ట్రంలో వ్యవసాయం చేస్తున్నారు. మా అంచనా అయితే దాదాపు డెబ్బై నుండి ఎనభై శాతం కోస్టల్ బెల్ట్లో కౌలు వ్యవసాయం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం రాయలసీమ, ఉత్తరాంధ్రలో కూడా కౌలు బాగా వేగంగా తీవ్రంగా పెరుగుతుంది. ఈ రీత్యా ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో కౌలు రైతుల ప్రాధాన్యత రోజు రోజుకి పెరుగుతుంది. దేశం అంతటితో పోలిస్తే ఇక్కడే బాగా ఎక్కువగా కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి కౌలు రైతులు వ్యవసాయం వాళ్ళ సాగు చేయకపోతే దేశంలో, మన రాష్ట్రంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి ఒక ప్రమాదంలో పడే ప్రమాదం ఉంది. అందుకనే కౌలు రైతులకు సంబంధించి ఈ మధ్యకాలంలో గమనిస్తే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు చెప్తున్నాడు, అంటే కరోనా సమయంలో ఆక్సిజన్ లేక, మందులు లేక చాలామంది చనిపోయారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఆహారం లేక ఆకలితో ఒక్కళ్ళు కూడా చనిపోవాలి. అంటే ఈ వ్యవసాయంలో raithulu, koulu raithulu చాలా తీవ్రమైన కృషి చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళ కృషి లేకపోతే ఇవాళ ఆహార ధాన్యాలు ప్రమాదంలో పడతాయి. కాబట్టి ఆ ప్రభుత్వాలు కూడా ఇది ఒక సామాజిక బాధ్యతగా కౌలు రైతుల్ని దృష్టిలో పెట్టుకోవాలి, వాళ్ళని రక్షించాలి, వ్యవసాయాన్ని కాపాడాలని చెప్పేసి మా అభిప్రాయం.
సో మీరు చెప్పిన లెక్కల ప్రకారం దాదాపుగా ఎనభై శాతం భూమి కౌలు రైతుల చేతుల్లో వాళ్ళు సాగు చేస్తున్నారని మీరు చెప్తున్నారు సార్. రాష్ట్రంలో కౌలు రైతుల పరిస్థితి ఎలా ఉంది, ముఖ్యంగా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు ఏమిటి అని మీరు భావిస్తున్నారు సార్?
అసలు ఆంధ్ర రాష్ట్రంలోనూ ప్రత్యేకించి భారతదేశంలో కూడా సొంత వ్యవసాయం సాగు చేసేవాళ్ళు కూడా నికరమైన ఆదాయం పొందలేకపోతున్నారు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. సొంత వ్యవసాయం చేసే వాళ్ళకే లాభాలు రాకపోతే కౌలు వ్యవసాయం చేసే వాళ్ళకి అసలు వచ్చే అవకాశం లేదు. అందుకే నా అంచనా ఏంటంటే వ్యవసాయం సాగు చేస్తున్నటువంటి raithulu పెనం మీద కాలిపోతుంటే koulu raithulu పొయ్యిలో పడి కాలిపోతున్నారు. దాదాపు మసైపోయే పరిస్థితి వచ్చేసింది. అందుకని ఏంటంటే ఇవాళ ఈ koulu raithulu అనేక అంశాలు, అనేక ఆటంకాలు కూడా ఎదుర్కొంటున్నారు. ఉదాహరణకి ప్రభుత్వం తీసుకొచ్చే చట్టాలు, అట్లాగే పేపర్ మీద అనేకం ఉంటాయి. అంటే వ్యవసాయాన్ని ప్రయారిటీ సెక్టార్గా నిర్ణయించి అత్యధికంగా వడ్డీ లేని రుణాలు, వ్యవసాయానికి పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి ఇట్లాంటి ఎన్ని కాగితాల మీద ఉన్నాయి. కానీ పంట రుణాలు ఉండవు, అట్లాగే పంటలకి మద్దతు ధర ఉండదు, విత్తనాలు కూడా నకిలీ విత్తనాలు వస్తున్నాయి. అంటే ప్రైవేటు కంపెనీల వాళ్ళు నకిలీ విత్తనాలు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ఆంధ్రప్రదేశ్ విత్తనాభివృద్ధి సంస్థ వాళ్ళకి కూడా నకిలీ విత్తనాలు వస్తాయి. అంటే ప్రభుత్వ సంస్థల యొక్క నకిలీ విత్తనాలు కూడా వచ్చేస్తే ఇంక అసలు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాదు. అందుకని విత్తనం దగ్గర నుంచి పంట కొనే వరకు, అట్లాగే అనేక ఆటుపోట్లు అధిగమించి పంటలు పండిస్తే వాటికి మద్దతు ధర ఉండలేదు. ఒకవేళ పొరపాటుగా ఎక్కడైనా ప్రకృతి వైపరీత్యాలు వస్తే నష్టపరిహారాలు ఉండదు. రెండోది ఇన్సూరెన్స్ కూడా ఒక పెద్ద నవ్వు వచ్చే విషయం. అంటే ఒక మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయితే ఆ మోటార్ సైకిల్కి ఇన్సూరెన్స్ ఇస్తారు. ఒక మనిషి ఎల్ఐసి చేసుకుని చనిపోతే ఆయనకి ఇన్సూరెన్స్ ఇస్తారు. కానీ వ్యవసాయంలో వరైతే గ్రామం మొత్తం పోతేనే ఇస్తూ ఉంటారు. అట్లాగే కొన్ని పంటలకి మండలం మొత్తం పోతే ఇస్తానంటారు. అంటే మీ మీ ఊర్లో ఉన్న మొహ వాహనాలు మొత్తం కాలిపోయిన తర్వాత, యాక్సిడెంట్ అయిన తర్వాత ఇన్సూరెన్స్ ఇవ్వరు వాటికి. కానీ రైతుకు మాత్రం సర్వే నెంబర్ ఆధారంగా ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదు. గ్రామం యూనిట్గా, మండలం యూనిట్గా, జిల్లా యూనిట్కి ఇస్తే వాడికి ఎప్పటికీ ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం లేదు. అంటే ఇవన్నీ ఇన్సూరెన్స్ కంపెనీలకి, ప్రైవేటు విత్తనాల కంపెనీలకి, ప్రైవేటు మార్కెట్ దోపిడీదారులకి ఉపయోగపడే పాలసీలాగా ప్రభుత్వం రూపొందిస్తుంది. దానివల్ల ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో, దేశంలో raithu ఆత్మహత్యలు కూడా విపరీతంగా పెరిగినాయి. అంటే మనిషికి అత్యంత విలువైంది ప్రాణం, డబ్బు కంటే కూడా. డబ్బు కంటే విలువైన ప్రాణాన్ని బలవంతంగా తీసుకున్నాడంటే వాడు ఎంత కష్టంలో ఉన్నాడో ప్రజలు ఆలోచించాలి, ప్రభుత్వం స్పందించాలి, రక్షించాలని చెప్పేసి నా అభిప్రాయం.
కౌలు రైతుల బాగోగులపై ఏర్పడిన చట్టం కౌలు రైతుల చట్టం. కంచే చేను మేసిన చందాన ఈ చట్టం వల్లనే చాలామంది raithulu నష్టపోయారని విన్నాను సార్. అసలు ఈ చట్టం వలన raithulu, కౌలు raithulu ఏ మేరకు నష్టపోయారు? కౌలు రైతుల చట్టంలో ఎలాంటి మార్పులు రావాలని మీరు భావిస్తున్నారు సార్?
అంటే రెండు వేల పదకొండుకు ముందు అసలు కౌలుదారులు రెవెన్యూ దగ్గరికి వెళ్ళటం కానీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళటం కానీ వెళ్ళే అవకాశం ఉండేది కాదు. మా రైతు సంఘాలు, ఇంకా మొత్తం కొన్ని సంస్థలు, అట్లాగే కోనేరు రంగారావు గారి కమిటీ వేసినటువంటి దాని ఫలితం ఏంటంటే రెండు వేల పదకొండులో ఒక చట్టం వచ్చింది. అది ఎల్ఈసి అని చెప్పేసి అంటారు, రుణార్హత కార్డు అని. దాని ద్వారా ఏంటంటే గ్రామ సభలు పెట్టి కౌలుదారులందరూ అర్జీలు పెట్టుకుంటే వాళ్ళకు గుర్తింపు కార్డు ఇస్తాం, గుర్తింపు కార్డు ఆధారంగా పంట రుణాలు ఇస్తాం, ప్రభుత్వ రాయితీలు ఇస్తాం అని చెప్పారు. అది పూర్తి స్థాయిలో జరగలేదు. అది జరగాలని చెప్పేసి ఆందోళన చేస్తుంటే గతంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఏ జాతీయ పార్టీలో రద్దు చేయని విధంగా అంతకుముందున్న కౌలుదారీ రక్షణ చట్టాలన్నీ రద్దు చేసేసి రెండు వేల పంతొమ్మిది పంట సాగు హక్కుదారుల చట్టం సిసిఆర్సి అని చెప్పేసి చట్టాన్ని తీసుకొచ్చాడు. దాంట్లో ఏంటంటే పదకొండు నెలల కాలపరిమితి పెట్టారు. అట్లాగే భూ యజమాని సంతకం పెడితేనే కార్డు ఇస్తామన్నారు. మాకు వాలంటీర్ వ్యవస్థ ఉంది, మా ప్రభుత్వం చాలా గొప్పది, మేము రైతులందరితో సంతకం పెట్టిస్తాం కాబట్టి కార్డులు వచ్చేస్తే రైతులంతా ఓహో అని చెప్పేసి బోర్డులంతా చెప్పారు. కానీ వాస్తవంలో రెండు వేల పదకొండు చట్టం ప్రకారం వచ్చిన వాటికి అందరికీ కార్డులు రావట్లేదని చెప్పేసి మన రాష్ట్ర వ్యవసాయ శాఖ వాళ్ళు సాగు ధృవీకరణ పత్రం అని ఇంకో చట్టం తీసుకొచ్చారు. అంటే ఆ చట్టం పూర్తిగా అమలు అవ్వట్లేదు, రెండో చట్టం తీసుకొచ్చారు. ఈ రెండు చట్టాలు వచ్చినా పూర్తిగా అమలు అవ్వలేదు. ఈయన వచ్చి అన్ని అన్ని చట్టాలు రద్దు చేసేసి కొత్త చట్టం తీసుకొస్తే గతంలో వచ్చిన కార్డులు కూడా కౌలు రైతులకు రాలా. కార్డు రాకపోతే పంట రుణం రాదు, ఈ క్రాప్ అవదు, పంటల నష్టపరిహారం రాదు, పంటల బీమా రాదు, పంట అమ్ముకునే అవకాశం లేదు, ఇంకా ఏమీ వచ్చే అవకాశం లేదు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపు కౌలు రైతుల ఏళ్ల అత్యంత దుర్మార్గంగా చాలా అన్యాయంగా బిహేవ్ చేసింది. దానివల్ల ఏంటంటే ఈ కాలంలో రై కౌలు రైతులు బాగా నష్టపోయారు. రెండోది ఆత్మహత్యలు కూడా బాగా పెరిగినాయి. అందుకని ఈ చట్టాన్ని మార్చమని మేము గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న ప్రతి సంవత్సరం సెక్రటేరియట్కో, సీసీఎల్ఏ ఆఫీస్కో, మంత్రి దగ్గరకో, ముఖ్యమంత్రి దగ్గరకో పెద్ద పెద్ద ర్యాలీలు పెట్టాం. ఒకసారి అన్ని రాజకీయ పార్టీలను పిలిచి ఈ చట్టం చాలా ఇంత దుర్మార్గంగా ఉంది అంటే అప్పుడు వచ్చిన తెలుగుదేశం సంబంధించిన ప్రతినిధి కూడా మేము అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని రద్దు చేస్తా ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక విధంగా చెప్పాలంటే ఇంకా ఆ మాట అనాల్సి వస్తుంది, అంటే నమ్మించి మోసం చేస్తుందేమో తెలుగుదేశం ప్రభుత్వం అనిపిస్తుంది. ఎందుకనంటే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి మేము రెండు లక్షల సంతకాలు పెట్టి మెమోరాండం ఇచ్చాం, ఎనభై మంది ఎమ్మెల్యేలకి మెమోరాండాలు ఇచ్చాం, లక్షలాది మంది రైతులతో రకరకాల కార్యక్రమాలు చేశాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నమూనా చట్టం తయారు చేసింది. ఆ చట్టాన్ని వివిధ చోట్ల, ఈవెన్ గుంటూరులో కూడా మీటింగ్ పెట్టారు, raithulu కౌలు రైతుల అభిప్రాయాలు కూడా తీసుకున్నారు. అసెంబ్లీలో మేము పాత చట్టాన్ని రద్దు చేస్తున్నాం, కొత్త చట్టం తీసుకొస్తున్నాం, అన్నదాత సుఖీభవ డబ్బులన్నీ కౌలుదారులకు ఇస్తామని చెప్పేసి అక్కడ కూడా చెప్పారు. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలాగా మొన్న అసెంబ్లీ సమావేశాల్లో పెడతారని ఆశపడ్డాం, అప్పుడు పెట్టలేదు. ఇప్పుడు మంత్రులను కలుస్తుంటే చర్చిస్తున్నా ఉంటున్నారు. అంటే ఒక సీజన్ పోయింది. అంటే ఖరీఫ్ గత సంవత్సరం ఖరీఫ్ రజీ రబీలో ఇవేవి కార్డులు రాలేదు, పంట రుణాలు రాలేదు, అట్లాగే అన్నదాత సుఖీభవ రాలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా చట్టం రాకపోతే నెక్స్ట్ ఇయర్ కూడా ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. పైగా ముఖ్యమంత్రి గారేమో మేము ఏప్రిల్ మే నెలల్లో అన్నదాత సుఖీభవ ఇచ్చేస్తానన్నారు. అంటే కౌలు కార్డులు ఇవ్వకోకుండా అన్నదాత సుఖీభవ డబ్బులు ఇరవై వేల రూపాయలు ఇవ్వటం అంటే మీరు వ్యవసాయం సాగు చేసే వాళ్ళకి ఇస్తారా, భూ యజమానులకి ఇస్తారా, మీ అనుచరులకి ఇస్తారో అర్థం కాకుండా ఉంది. అందుకనే ఈ చట్టాన్ని వెంటనే తీసుకురావాలి, కనీసం ఆర్డినెన్స్ రూపంలో అయినా ఈ నెలలో తీసుకురావాలి. ఈ చట్టం వచ్చిన తర్వాత మా కౌలు రైతు సంఘం అనేక చోట్ల మీటింగ్లు పెట్టి గతంలో వ్యవసాయ శాఖలో పనిచేసిన వాళ్ళని, రెవెన్యూ శాఖలో పనిచేసిన వాళ్ళని లాయర్లతో సంప్రదించి ముప్పై ఐదు సవరణలు ఈ చట్టంలో తీసుకొస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పాం. మా సవరణలు ఒప్పుకోకపోతే ఒప్పుకోపోయారు. మీరు చెప్పిన చట్టాన్ని వెంటనే తీసుకురావాలి. అట్లా తీసుకురాకపోతే ఇప్పుడున్న పరిస్థితి కూడా వచ్చే అవకాశం లేదు. ఎందుకనంటే గత సంవత్సరాల్లో బర్లీ పొగాకు పద్దెనిమిది వేలు ఉంటే ఈ సంవత్సరం మూడు వేలు ఉంది. గత సంవత్సరం మిర్చి ఇరవై నుంచి ఇరవై నాలుగు వేలు ఉంటే ఈ సంవత్సరం పన్నెండు వేలు ఉంది. ప్రభుత్వం ఒక వింత ఏంటంటే పన్నెండు వేలు కూడా కాకుండా పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు నిర్ణయించింది. అంటే బయట మార్కెట్లో ఉన్నదానికంటే తక్కువ నిర్ణయించి మా ప్రభుత్వం మీకు మద్దతుగా ఉంటుందని చెప్పేసి అంటారు. కోకో raithulu మన చాక్లెట్లు కేకుల్లో వాడతారు ఆ గింజల్ని, వాళ్ళు గత సంవత్సరం పది వందల నలభై ఉంది కేజీ, ఈ సంవత్సరం ఐదు వందల రూపాయలు అయిపోయింది. అందరూ చర్చలు చెప్తారు, నిర్ణయాలు ఏమీ జరగట్లేదు. అందుకని అన్ని పంటల ధరలు పడిపోతున్నాయి. రెండో వైపునేమో కౌలు రైతుల రక్షణ కోసం ఉన్న చట్టం ముందుకు రావట్లేదు, అమల్లోకి రావట్లేదు. ఓ త్రిశంకు స్వర్గంలో రాష్ట్రంలో కౌలు రైతులు చాలా తీవ్రమైన సంక్షోభంలో కూరుకుపోయి ఉన్నారని చెప్పేసి అభిప్రాయపడుతున్నాను.
ఇప్పుడు పిఎం కిసాన్ కావచ్చు, ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు చెప్తున్నారు సార్. ఇవి కాకుండా ఇతరత్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇతరత్ర పథకాలు కావచ్చు, సహాయం కావచ్చు, కౌలు రైతులకి ఏ మేరకు అందుతుందని మీరు భావిస్తున్నారు సార్?
అంటే పిఎం కిసాన్ ఏమో కేంద్ర ప్రభుత్వం నేను అసలు కౌలు రైతులకు ఇవ్వనని చెప్పేసింది. అట్లాగేంటంటే ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి భూమి ఉంటే ఏదైనా మేనేజ్ చేసుకుంటే కొంతమందికి వస్తాయేమో కానీ నీకు భూమి ఉంది కాబట్టి పెన్షన్ రాదు. ఇంట్లో ఇన్ని సహజంగా వాళ్ళ అవసరాల రీత్యా ఓ ట్రాక్టరో లేకపోతే ఒక మోటార్ బైక్ కొనుక్కుంటారు, నీకు ఇది ఉంది కాబట్టి ఇది రాదు. అట్లా ఏంటంటే పథకాల్లో కూడా ఎంత కోత వేయడానికి అవకాశం ఉందో అంత కోత వేస్తున్నారు. సంక్షేమ పథకాలది సెకండరీగా చూస్తే నేను ఫీల్ అయ్యేది ఏంటంటే రైతులకు అవసరమైనటువంటి మొత్తం పెట్ పంట రుణం పెట్టుబడిగా బ్యాంకుల ద్వారా ఇవ్వాలి. రెండోది వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. అప్పుడు మాత్రమే ఈ కౌలు రైతులు వ్యవసాయం చేయడానికి వీలవుతుంది. కానీ ప్రభుత్వ నిబంధనలన్నీ టెన్ వన్ అడంగులు తీసుకురా, పట్టాదారు పాస్ పుస్తకం తీసుకురా, మీ యజమానితో చెప్పించు, ఎవరితోనో షూరిటీ పెట్టించు, ఇట్లాంటివన్నీ చెప్పేటప్పటికి కౌలు రైతులకి రుణాలు దాదాపు రాట్ల. మేము అభిప్రాయపడేది ఏంటంటే ఈ కౌలు రైతులను ఆదుకోవాలంటే కనీసం రుణము, గిట్టుబాటు ధర ఇవి వస్తే కొంచెం మేలు జరుగుతుంది. వీటికి తోడుగా మీరు అన్నట్టు వ్యవసాయ పరికరాల్లో సబ్సిడీస్ ఇవ్వాలి. ఇప్పుడు ఉదాహరణకి గతంలో పంట ఆరబెట్టుకోవడానికి టార్పాలిన్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు టార్పాలిన్లు ఇవ్వట్లేదు. అట్లా అంతా ఏంటంటే ఈ పవర్ స్ప్రేయర్లు, ఆయిల్ ఇంజిన్లు ఇట్లాంటి ఇట్లాంటివన్నీ సబ్సిడీకి వచ్చాయి. ఇప్పుడు అంతా ప్రభుత్వాలు డ్రోన్లు ఇట్లాంటి ఆకాశం మీద ఎగిరే ఆలోచనలే కానీ భూమి మీద పనిచేసే వాటికి సబ్సిడీలు ఇవ్వడం తగ్గింది. అందుకనే పరికరాలకి రుణాలు, పంట గిట్టుబాటు ధర ఇట్లాంటివన్నీ ఇస్తే దానికి తోడుగా ఇవాళ పెన్షన్ కూడా ఇవ్వాలి. ఆ పెన్షన్ కూడా ఇచ్చి మేము అనేది కనీసం ఇవాళ కౌలు రైతులకి ప్రతి నెల ఐదు వేలకు తక్కువకోకుండా పదివేలు కూడా ఇవ్వాలి. వాస్తవంగా పదివేలు అంటే ఆశ్చర్యపోతారు, కానీ ఇవాళ ఎమ్మెల్యేల జీతాలు, ఎమ్మెల్సీల పెన్షన్లు, ఈ డైరెక్టర్లు కులానికి ఒక కార్పొరేషను, ఆ కార్పొరేషన్ చైర్మన్ల జీతాలు ఇవన్నీ బోల్డ్ ఉన్నాయి. అందుకేంటంటే అట్లా దుర్వినియోగం చేయటం కంటే ఇట్లా వ్యవసాయాన్ని నమ్మి మునిగి అందరికీ అన్నం పెట్టే వీళ్ళకి ఆ పథకాలు వర్తింపజేస్తే కొంత మేలు జరుగుతుంది అనుకుంటున్నాను.
మీరు వెల్లడించిన అంశాలను పరిగణలో తీసుకుంటే మాత్రం మన రాష్ట్రంలో కౌలు రైతుల పరిస్థితి అధ్వాన స్థితిలో ఉందని అనడంలో ఎలాంటి సందేహం లేదు సార్. ఇక ఇతరత్రా వేరే రాష్ట్రాల అంశాలను పరిగణలో తీసుకుంటే భారతదేశంలో మిగతా రాష్ట్రాల్లో కౌలు రైతుల పరిస్థితి ఎలా ఉంది సార్?
అంటే దేశంలోనే మంచి కౌలు పద్ధతి కేరళలో ఉంది. కేరళలో భూస్వాములు కానీ భూ యజమానులు కానీ వాళ్ళకున్న భూమిని మొత్తాన్ని పంచాయతీకి అప్పచెప్తారు. పంచాయతీ వాళ్ళు ప్రయారిటీ వైజ్గా ఏ రైతుకి ఎంత భూమి ఇవ్వాలో నిర్ణయించి వాళ్ళకి ఇస్తారు. అంటే భూమికి పంచాయతీ బాధ్యతగా ఫీల్ అవుతుంది, దాన్ని భూ యజమానులు పంచాయతీని నమ్మి వాళ్ళకి ఇస్తారు. కౌలు రైతులకి పంచాయతీ ఎంత భూమి ఇవ్వాలో చెప్తుంది. దీనివల్ల ఏంటంటే రైతుకి భయం ఉండదు, కౌలు రైతుకు కూడా ఆ నామినల్ కౌలుతో చేసుకోవడం, రిజిస్టర్ అయ్యి ఉంటుంది కాబట్టి అన్ని విద్యుత్ సబ్సిడీ కానీ ఇంకా పరికరాలు కానీ అన్నీ కౌలు రైతుకి నేరుగా అందే అవకాశం వస్తుంది. అది ఒక మంచి పద్ధతి. కొన్ని రాష్ట్రాల్లో ఏంటంటే కౌలు చట్టాలు ఉన్నాయి, కానీ ఏంటంటే అమలు చేయటంలో కొంత లోపాలు ఉంటున్నాయి. కానీ అదే సందర్భంలో ఏంటంటే వాళ్ళకి ఉదాహరణకి పంజాబ్ అట్లాంటి ప్రాంతాల్లో అయితే, పంజాబ్ హర్యానాలో వాళ్ళకి మండీ వ్యవస్థ ఉంది కాబట్టి రైతులు అక్కడ పోయి అమ్ముకోవడం, లేకపోతే ప్రభుత్వ సంస్థలే కళ్ళాల్లోకి వచ్చి కొనుక్కునే వ్యవస్థ, ఇవన్నీ ఏర్పాటు ఉన్నాయి. అట్లా ఇంకొన్ని రాష్ట్రాలు ఏంటంటే ప్రభుత్వం నుంచి ఇచ్చే పంటలకి బోనస్ ఇస్తాం. ఈవెన్ తెలంగాణలో కూడా సన్న బియ్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. కేరళలో పదహారు రకాల పంటలకి స్వామినాథన్ కమిటీ సిఫార్సు ప్రకారం ఉత్పత్తి ఖర్చులకు యాభై శాతం కలిపి ధర నిర్ణయిస్తున్నారు. మన కేరళలో అయితే దాదాపు ఇరవై తొమ్మిది వందల పైన ధాన్యం కొంటున్నారు. ఈవెన్ ఒరిస్సాలో బీజేపీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు కూడా ఈ సంవత్సరం కొత్తగా మూడు వేల కొంత పెట్టి ధాన్యాన్ని కొంటున్నామని ప్రకటించారు, ఆచరణలో పూర్తి స్థాయిలో రాకపోయినా. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నాలుగు వందల రూపాయలు బోనస్ ఇచ్చి కొంటుంది. అందుకని వివిధ రాష్ట్రాలు చూస్తే బోనస్ ఇవ్వటము, కౌలు రైతుల రక్షణ కోసం చట్టాలు ఉండటం, ఇట్లాంటివి కొంచెం కనిపిస్తున్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో అసలు బోనస్ అనే మాటే లేదు. ఏ పంట పోయినా మేము మాటలు చెప్పడమే తప్పితే ఇక్కడ రక్షించే అవకాశం ఏం కనిపించట్లేదు. కానీ మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ కౌలు రైతులు చాలా ఎక్కువ. మా అంచనా అయితే రాష్ట్రంలో పాత లెక్కల ప్రకారమే రాధాకృష్ణ కమిషన్ చెప్పింది, అసలు భూమి ఏమీ లేని వాళ్ళు దాదాపు పన్నెండు నుంచి పదిహేను లక్షలు ఉంటారు. భూమి ఉండి కౌలు చేసేవాళ్ళు కూడా ఇంకా ఒక ఇరవై లక్షలు ఉంటారు. అంటే ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు లక్షల మంది, లక్షల కుటుంబాలు, మనుషులు కాదు కుటుంబాలు కౌలు వ్యవసాయం మీద ఆంధ్ర రాష్ట్రంలో ఆధారపడి ఉన్నాయి. కాబట్టి అంత పెద్ద నెంబర్గా ఉన్న వీళ్ళ రక్షణ కోసం మిగతా రాష్ట్రాల్లో ఇచ్చినట్టు బోనస్ ఇవ్వటమో, లేకపోతే కేరళలో లాగా పంచాయతీలు బాధ్యత తీసుకుని కౌలుకి ఇప్పించటమో, ఇంకొన్ని రాష్ట్రాల్లో ఇచ్చే తోడ్పాటునో, లేకపోతే కొనుగోలు వ్యవస్థలో మండీ వ్యవస్థను ఏర్పాటు చేయటం, లేకపోతే కళ్ళాల్లోకి వెళ్ళి కొనుక్కోవడం, అప్పుడే చెక్కులు ఇచ్చేసేయటం, అట్లాంటి కొన్ని పద్ధతుల్లో మార్పులు తీసుకొస్తే బాగుంటుంది. అక్కడ కొన్ని జరుగుతుంది, ఇంకా అక్కడ మెరుగవ్వాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. అక్కడ రైతు సంఘాలన్నీ ఆందోళన కూడా చేస్తున్నాయి.
అందరి ఆకలి తీరుస్తున్న రైతన్నకు మాత్రం తన ఆకలి తీర్చుకునేందుకు అన్నం ఎప్పటికీ ఎండమావిలా ఊరిస్తూనే ఉంది సార్. మన రాష్ట్రంలో ముఖ్యంగా రైతుల ఆత్మహత్యలు సార్, ప్రభుత్వాలు మారిన ఈ రైతుల ఆత్మహత్యల రేట్లో మాత్రం పెద్దగా మార్పులు మారటం లేదు సార్. ఈ దిశగా మనం ఎలాంటి పురోగతి సాధిస్తే రైతుల ఆత్మహత్యలను మనం నివారించవచ్చని మీరు భావిస్తున్నారు సార్?
అంటే వాస్తవంగా ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టు మనిషికి డబ్బు కంటే విలువైంది ప్రాణం. అట్లాంటి ప్రాణాన్ని బలవంతంగా తీసుకుంటున్నాడంటే ప్రభుత్వాలు, సభ్య సమాజం అందరూ కూడా ఆలోచించాలి, దాన్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేయాలి. మేము అభిప్రాయపడేది ఏంటంటే వాస్తవంగా కొన్ని కేరళ ఇంకొన్ని చోట్ల raithu ఆత్మహత్యల మీద ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్లో చెప్పిన రికమెండేషన్స్ని అమలు చేయమని చెప్పి చెప్తున్నాం. మేము అభిప్రాయపడేది ఏంటంటే ఇవాళ ఈ నాలుగైదు విషయాలు అంటే మంచి విత్తనాలు, పంట రుణాలు, పంటకి మద్దతు ధరలు, పంట పోతే ఆదుకునే తీరు, ఇవన్నీ ఉంటే raithu ఆత్మహత్యలను కొంచెం నివారించవచ్చు. ఇంతకుముందు కేరళలో వాయనాడ్ అనే జిల్లాలో పెద్ద ఎత్తున ఆత్మహత్యలు జరిగినాయి. కానీ ఇటీవల వచ్చిన ప్రభుత్వాల వల్ల ఆత్మహత్యలు దాదాపు జీరో అయిపోయినాయి. కాబట్టి అక్కడ తీసుకున్న దాంట్లో ఏంటి, ఆ అనుభవాన్ని బట్టి చూస్తే మద్దతు ధరలు ఇచ్చారు, పంట రుణాలు ఇస్తున్నారు, పంచాయతీ నుంచి విత్తనాలు కానీ విద్యుత్తు కానీ అన్నీ వాళ్ళే సరఫరా చేస్తారు, కొనటం చేస్తున్నారు. అట్లా అట్లాంటివి చేస్తే మంచిది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏంటంటే మనిషి చనిపోతే కౌలు కార్డు లేదు కాబట్టి నీకు ఎగ్గొట్టేస్తున్నాం. raithu koulu raithu అయ్యి వ్యవసాయం చేస్తూ అప్పులు తెచ్చి ఆత్మహత్య చేసుకుంటే నీ కార్డు లేదు కాబట్టి తీసేస్తున్నాం. లేకపోతే ఇంకొక ఆయనకి టెన్ వన్ అడంగుల్లో నీ పేరు నమోదవలేదు, మీ నాన్న పేరుతో ఉంది, నువ్వు చచ్చిపోయావు కాబట్టి మాకు సంబంధం లేదు అంటే పదమూడు రకాల సర్టిఫికెట్లు తీసుకొచ్చి ప్రూవ్ చేసుకుంటే ఆ ఆత్మహత్య చేసుకున్న రైతుకి ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారం వస్తుంది. అది కూడా సరిపోదు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి. ఆ ఇచ్చే చిన్న మేగర్ అమౌంట్ కూడా ఈ పదమూడు రకాల సర్టిఫికేట్లో ఏదో ఒకటి కనీసం ఒకటన్నా లేకుండా ఉంటుంది ఎవరికైనా సరే. కాబట్టి ఆటోమేటిక్గా ఎగ్గొట్టడానికి ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి. అందుకనే ఒకవేళ ఈ కార్డులు టెన్ వన్ అడుగులు నమోదు అవ్వకపోవటం, ఇంకోటి ఇంకోటి ఇట్లాంటివి ఎన్నున్నా సరే గ్రామ పెద్దల పంచనామా ద్వారా ఆ ఆ raithu ఆత్మహత్య చేసుకుంది, వ్యవసాయం చేస్తూ చచ్చిపోయి ఉంటే కౌలు రైతైనా సొంత రైతైనా ఆ పంచనామా ఆధారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళకందరికీ ప్రభుత్వం ఇచ్చే కనీసం ఇప్పుడు ఇచ్చే అమౌంట్ ఇవ్వాలి, పెంచమని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకనే ఆ గ్రామ పెద్దల పంచనామా ఆధారంగా ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను ఆదుకోవడం మీ చేస్తే కొంత నష్టం వస్తుంది. రెండోది ఏంటంటే ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ప్రభుత్వం ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు చచ్చిపోకూడదు, చచ్చిపోయిన తర్వాత ఆ కుటుంబాలు మరీ వీధిని పడిపోతున్నాయి. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూల్స్, ఇంకా జూనియర్ కాలేజీలు అవో ఇవో ఉన్నాయి. వీటన్నిటిల్లో కొంత శాతం రిజర్వేషన్ ఇస్తారా, ప్రయారిటీ ఇస్తారా చేసి ఈ ఆత్మహత్య చేసుకున్న raithu కుటుంబాల బిడ్డల్ని చదివిస్తే ఆ కుటుంబం కొంచెం ముందుకు పోద్ది. లేదా నువ్వు ఐదు లక్షలు మూడు లక్షలు ఇస్తే మూడు రోజులు అయిపోద్ది, అప్పుల వాళ్ళు వచ్చి లాక్కుపోతారు, ఈ కుటుంబం అట్లాగే రోడ్డున పడే ప్రమాదం వస్తుంది. అందుకని వెల్ఫేర్ స్కీమ్స్ని అమలు చేయటం, ప్రత్యేకించి మేము ఫీల్ అయ్యేది ఏంటంటే ఆ బిడ్డల్ని ఉన్నతంగా చదివించడానికి మొత్తం బాధ్యత ప్రభుత్వం తీసుకుని అట్లాంటి వాళ్ళకి ప్రయారిటీలో కొంచెం ఉద్యోగాలు కూడా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవడం మంచిదని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఢిల్లీ రైతాంగ ఉద్యమం నేపథ్యం ఏమిటి, వాళ్ళ సమస్యల పరిష్కారానికి గల సాధ్యాసాధ్యాలు ఏమిటని మీరు భావిస్తున్నారు సార్?
అంటే ఢిల్లీ రైతాంగ ఉద్యమం ఈ మధ్యకాలంలో, బహుశా స్వాతంత్రం ముందు నాకు తెలియదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంత పెద్ద ఎత్తున, ఎంత పెద్ద సంఖ్యలో, అట్లాగే ఇంత ఎక్కువ రోజుల పాటు ఉద్యమం జరిగింది ఇదే. ఇది చాలామందికి ఉత్సాహాన్ని ఇచ్చింది, నమ్మకాన్ని ఇచ్చింది, ఆ పోరాటాన్ని అన్ని ప్రాంతాల్లో చేయాలనే కాంక్షను రేకెత్తించింది. కారణం ఏంటంటే ఢిల్లీ రైతుల పోరాటంలో రెండు ముఖ్యమైన విషయాలు. ఒకటి, మద్దతు ధరలు కావాలని. ఆ మద్దతు ధరలు స్వామినాథన్ గారి సిఫార్సు ప్రకారం ఉత్పత్తి ఖర్చులకు యాభై శాతం కలిపి ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఏమంటే ఈ మద్దతు ధరలని చట్టం చేసి అమలు చేసే పని కాకుండా పంటలకి ధరలు వచ్చే విషయాన్ని రైతాంగాన్ని మార్కెట్ శక్తులకు వదిలేస్తున్నారు, రైతులు అసలు గాలికి వదిలేస్తున్నారు. దీనివలన చాలా నష్టం జరుగుతుంది. ఉదాహరణకి ఆంధ్ర రాష్ట్రంలోనే గత సీజన్లో దాదాపు నా అంచనా అయితే ముప్పై లక్షల కోట్ల రూపాయలు ఈ పంటలకి మార్కెట్ అంటే ప్రభుత్వం నిర్ణయించిన ధరలు రాక, మామూలుగా మనం కోరుకునేది చాలా ఉంటుంది, కానీ ప్రభుత్వం నిర్ణయించిన ధరలు కూడా రాకుండా ఆంధ్ర రాష్ట్ర రైతాంగం నష్టపోయారు. అంటే ప్రభుత్వం నిర్ణయించిన ధరలు కూడా రాకపోతే ఇంకా వాళ్ళు ఎట్లా బ్రతుకుతారు? స్వామినాథన్ గారి సిఫార్సు కూడా కాదు అది. అందుకని ఏంటంటే ఆ ఆ సిఫార్సు ప్రకారం ఉత్పత్తి ఖర్చులకు యాభై శాతం కల్పిస్తేనే ఇవాళ వ్యవసాయం ఉంటుంది, రైతులు ఉంటారు. అందుకోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాల వలన మండీ వ్యవస్థ ఇవన్నీ పోతాయి కాబట్టి ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల దాకా ఆడవాళ్ళందరూ వచ్చి రోడ్డు మీద కొంచెం ఆందోళన చేశారు. అందుకనే ఇవాళ కనీసం ప్రభుత్వం ప్రకటించిన ధరలకి చట్టం చేస్తే ఇంతకు మించి తక్కువ కొంటే శిక్ష వేస్తామని చెప్పి ఆ ధరన వస్తుంది, అదన్న వస్తే ఇవాళ రైతులు కొంతన్నా మనుగడ సాగించేదానికి అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే ఒక్కసారి రైతాంగానికి రుణమాఫీ చేయమని చెప్పేసి అడుగుతున్నారు. అది కేరళ తరహా రుణమాఫీ. జనరల్గా ఏంటంటే ఒక సంఘానికి ఇంకో సంఘానికి పడని ఈ రోజుల్లో ఐదు వందల నలభై సంఘాలు కేరళ తరహా పంటలకి మద్దతు ధరలు ఇవ్వాలని, కేరళ తరహాలో రుణ విమోచన చట్టం ఒకటి చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. అంటే కేరళ తరహా రుణ విమోచన చట్టం ఏంటంటే ప్రభుత్వ అప్పుల్ని ప్రైవేట్ అప్పుల్ని కూడా ఒక జ్యుడిషియరీ చేసి మొత్తం రద్దు చేశారు, రుణ విముక్తి చేశారు. అందుకని వాయనాడులో ఆత్మహత్యలు కూడా అయిపోయినాయి. కానీ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ అధికారంలో ఉన్న ప్రభుత్వం పెద్ద పెద్ద కంపెనీలకి, అంబానీ అదానీ లాంటి వాళ్ళకి దాదాపు పదహారు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తారు. కానీ రైతులకు సంబంధించి తలా ఒక పదివేలు యాభై వేలు లక్ష మాఫీ చేయడానికి ఇష్టం లేదు. అందుకని ఈ రుణ విమోచన కనుక చేయాలని చెప్పేసి జరిగే ఆందోళన వలన చాలా మంచి స్పందన వచ్చింది. అందుకని ప్రభుత్వం ఈ రెండు విషయాలు ఖచ్చితంగా ఆలోచిస్తేనే వ్యవసాయం కూడా నిలబడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆ ఉద్యమ స్ఫూర్తితో ఇవాళ అసలు ఆ ఉద్యమం భారతదేశంలో చర్చించడం కాదు, ప్రపంచంలో ఉన్న అనేక దేశాల్లో చర్చ జరిగింది. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు లక్షన్నర వరకు రుణమాఫీ చేస్తా అన్నాడు. రుణమాఫీ చేస్తానని చెప్పేసి బాండ్లు ఇచ్చారు. ఆ ప్రభుత్వం పోయింది. కొత్తగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ పాత ప్రభుత్వం చేసింది నేను ఏం చేయను, నాకు సంబంధం లేదన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాండ్లు మా దగ్గర ఉన్నాయి, ఈ బాండ్లు తీసుకెళ్తే చంద్రబాబు నాయుడు ఇప్పుడు రుణమాఫీ చేస్తారని అడిగితే నేను వ్యవసాయ శాఖ మంత్రిని అయిపోయిన కదా ఎందుకులే అంటున్నాడు. అంటే మీకు అనుకూలంగా ఉన్న వాటినేమో మీరు వచ్చి కూడా పునరుద్ధరిస్తారు, రైతులకు ఉపయోగపడేది మాత్రం అయిపోయిన కథలాగా కొట్టిపారేస్తారు. అందుకనే కులానికి ఒక కార్పొరేషన్ జగన్మోహన్ రెడ్డి పెడితే తెలుగుదేశం వాళ్ళు కూడా ఆ కార్పొరేషన్ పోస్టులన్నీ భర్తీ చేసుకుంటారు. అది జగన్మోహన్ రెడ్డి పెట్టింది తీసేయొచ్చుగా, అది తీరు వాళ్ళ వాళ్ళతో భర్తీ చేసుకుంటారు. కానీ రుణమాఫీ లాంటి ఇట్లాంటి వాటిల్లో రైతులకు ఉపయోగపడే వాటిల్లో కొనసాగింపు ఈ ప్రభుత్వం చేసిన చట్టాలు కూడా అమలు చేయడానికి ముందుకు రావట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళ ప్రయోజనాలు నెరవేరాలి కానీ ప్రజల ప్రయోజనాలు, రైతాంగం ప్రయోజనాలు, కౌలు రైతు ప్రయోజనాలు నెరవేరాల్సిన అవసరంగా బాధ్యతకి ఫీల్ అవ్వట్లేదు. అది కారణం.
కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు సార్, ఇచ్చిన హామీలే నెరవేర్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇవ్వని హామీలు నెరవేర్చడం అనేది సాధ్యమైన పని అని అనుకోవట్లేదు సార్. దా దిశగా మీరు ఒత్తిడి తేవాల్సిన అవసరం ఎంత ఉంది ప్రజా సంఘాల తరపున. ఈ అంశం పట్ల మీరు చాలా మంచి అనుభవం కలిగి రైతులకు ఏమేమి మేలు చేయాలనే దాని పట్ల మీరు కౌలు రైతులకు ముఖ్యంగా మీ సుదీర్ఘ అనుభవం మీ మీరిచ్చిన ఫీడ్బ్యాక్లో తెలుస్తుంది సార్. కౌలు రైతులు కావచ్చు లేదా మామూలు రైతుల పాలిట శాపంగా మారారు దళారులు సార్. ఈ దళారీ వ్యవస్థని నిర్మూలించడానికి క్లుప్తంగా మీరిచ్చే సలహాలు సూచనలు ఏమిటి సార్?
అంటే మన రాష్ట్రంలో అయినా దేశంలో అయినా పాలక వర్గాలే ఈ దళారీ వ్యవస్థని పెంచి పోషిస్తున్నాయి. అంటే తల తోక నడించడం కాదు, ఇవాళ తోకే తల నడిస్తుంది. అందుకని చివరికి దేశంలో అయితే అదానీ లాంటి వాళ్ళ కోసం ప్రధానమంత్రి విదేశాలకు వెళ్ళి అక్కడ కూడా మాట్లాడుకుని వాళ్ళకి మేలు చేసే పని చేస్తున్నాడు. ఇప్పుడు మన రాష్ట్రంలో నేను నిన్న కూడా చూశాను, కోకో raithulu ఉత్పత్తి చేస్తున్నారు. వాళ్ళకి నేను ఇందాక చెప్పినట్టు పది వందల నలభై లాస్ట్ ఇయర్ వస్తే ఇప్పుడు ఐదు వందలు ఇస్తున్నాయి. ఈ కంపెనీ వాడు చాక్లెట్ల ధరలు పెంచుకున్నాడు, బై ప్రొడక్ట్స్ వస్తున్నాయి, కేకుల రేట్లు పెరుగుతున్నాయి, వినియోగం పెరుగుతుంది, అయినా నేను ఐదు వందలే కొంటానంటున్నాడు. నిన్న మంత్రి గారితో మన వాళ్ళు కూడా చెప్పారు, ఏమంటే మీ దగ్గరికి వస్తే ఇంకో యాభై తగ్గిస్తానంటున్నాడు కంపెనీ వాడు. అంటే ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి నేను రాయబారం చేస్తే మీ సంగతి తేలుస్తా, ఇంకొక యాభై తగ్గిస్తా అంటున్నాడు. వాడి ధైర్యం ఏంటి? ఈ ప్రభుత్వాలు కూడా కంపెనీలతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో ఏదో ఒక సంబంధం పెట్టుకుని కథ నడుపుకుంటున్నారు.
కొమ్మక్క
లేకపోతే వాడికి అసలు అంత ధైర్యం ఎందుకు వస్తుంది? మేము చెప్పాం, కమిషనర్కి చెప్పాం, డైరెక్టర్ గారికి చెప్పాం, సార్ మీ దగ్గరికి వస్తే యాభై తగ్గుతుందంటే మరి ఏం చేస్తారు? ఒక కంపెనీ వాడు ఈ క్యాడ్బరీ విత్తనాలు ఏం చేయాలి సార్, మరి కొనకపోతే ఎట్లా అంటే ఆవకాయ పచ్చడి పట్టుకోమంటున్నాడు. అసలు వాడికి ఆవకాయ పచ్చడి పట్టుకోమని కామెంట్ చేయటమే రైతులను ఎంత అవమానపరిచినట్టు. ఈ మాట ప్రభుత్వం చెప్తే వాడిని సంగతి తేల్చాలి, అసలు రైతాలు ఎట్టా కనిపిస్తున్నారు ఏంటని చెప్పేసి. కానీ చాలా లైటర్ వేలో కంపెనీ వాడు ఆడింది ఆట పాడింది పాట. రెండోది, కంపెనీ వాళ్ళు ఎంత దారుణంగా ఉన్నారంటే రాజకీయ నాయకులాగా ఈ కంపెనీకి అనుకూలంగా ఉంటేనేమో కొంటారంట, కంపెనీకి అనుకూలంగా లేకపోతే మీ సంఘాల్లోకి వెళ్ళి ప్రభుత్వం రిప్రజెంటేషన్ చేస్తే మీది ఆగని తర్వాత చూస్తారంటున్నారు. అంటే అసలు కంపెనీల యొక్క సామ్రాజ్యం ప్రభుత్వం మీద ఎట్లా ఉందో వీటిని బట్టి మనకి అర్థమవుతుంది. ఇక్కడ కూడా మిర్చి కూడా అట్టాగే చూస్తున్నాం, ఇంకా అనేక ప్రాంతాల్లో బర్లీ పొగాకు అట్టాగే చూస్తున్నాం. అంటే కంపెనీలు దయాదాక్షిణ్యాలని ద రైతాంగాన్ని వదిలేసింది ప్రభుత్వం. అందుకనే ప్రభుత్వం భూమి ఇస్తుంది, నీరు ఇస్తుంది, కరెంట్ ఇస్తుంది, ఇంకా రకరకాల సౌకర్యాలను కనిపిస్తుంది. మరి అట్లాంటి అన్ని కల్పించిన ప్రభుత్వం ఆ కంపెనీని నిలువరించి నువ్వు ఖచ్చితంగా కొనాల్సిందే అని చెప్పేసి ఎందుకు చెప్పారో అర్థం కాదు. పోనీ ఏమైనా రైతులు కోరిక మేరకు రేటు అడుగుతున్నారంటే అది కూడా కాదు, మార్కెట్ రేటు లేకపోతే ఇంటర్నేషనల్ మార్కెట్ రేటు లేకపోతే ప్రభుత్వం చెప్పిన ధరకు కొనమని, అది కూడా లేకుండా అయిపోయింది. అందుకేంటంటే ఈ మార్కెట్ శక్తుల యొక్క చేతుల్లోకి రైతాంగాన్ని ప్రభుత్వం నెట్టేస్తుంటే చూస్తూ ఊరుకుంది. అది కనుక ఆపకపోతే ఇంకా పెద్ద పెద్ద నష్టాలు జరిగే ప్రమాదం కనిపిస్తుంది.
ఎం హరిబాబు గారు, ఏపీ కౌలు రైతుల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మీ ఆధ్వర్యంలో మీ సంఘం తరపున మీరు రైతుల పక్షాన ఇలాగే పోరాడాలని, రైతుల కష్టాలని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి తద్వారా వాళ్ళ కన్నీళ్లను తొడవాలని, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని, ఆ దిశగా మీతో ప్రజలు కూడా చేతులు కలపాలని భావిస్తూ మా ఎస్హెచ్ఓ ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్కి వచ్చి ఈ అంశం పట్ల మీ విలువైన అభిప్రాయాలను తెలియజేసినందుకు గాను మీకు కృతజ్ఞతలు సార్.
Thank you అండి.